అందరికీ నమస్తే. Welcome to SAS entertainment channel. నవరాత్రుల ఏడవ రోజు ఆరాధించే దేవి కాలరాత్రి. ఆమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆమె ఉగ్రరూపంలో ఉన్నా కూడా భక్తులకు శుభ ఫలితాలనే ఇస్తుంది. ఒకప్పుడు రక్తబీజుడు అనే రాక్షసుడు దేవతలకు భయంకరమైన కష్టం కలిగించాడు. అతనికి ఒక ప్రత్యేక శక్తి ఉంది. అతని రక్తం నేలపై పడితే అక్కడ మరో రక్తబీజుడు పుడతాడు. ఈ విధంగా యుద్ధంలో అతన్ని ఎవ్వరూ జయించలేకపోయారు. అప్పుడు దేవి దుర్గామాత తన ఉగ్రరూపమైన కాలరాత్రిగా అవతరించింది. ఆమె కృష్ణవర్ణంతో, జటాజుటాలతో, అగ్నిలా మెరుస్తున్న కళ్ళతో, భయంకరమైన రూపంతో ప్రదర్శించబడింది. ఆమె సింహంపై స్వారీ చేస్తూ చేతిలో ఖడ్గం, త్రిశూలం, లోహముఠ అంటే వజ్రాయుధం పట్టుకుంది. ఆమె యుద్ధరంగంలో ప్రవేశించగానే భూలోకం, అంతరిక్షం కంపించాయి. రక్తబీజుని ఎదుర్కొని అతని రక్తం నేలపై పడకముందే తాగేసి అతన్ని సంహరించింది. ఈ విధంగా దేవతలకు విజయాన్ని అందించింది. కాలరాత్రిని పూజిస్తే భక్తులు భయం, చెడు శక్తులు, దుష్ట ప్రభావాల నుంచి రక్షణ పొందుతారు. అంతేకాదు, ఆమె కృపతో జీవనంలో ధైర్యం, శాంతి, శుభం కలుగుతాయి. కాలరాత్రి మాత మనకొక బోధ ఇస్తుంది. ఎటువంటి చీకటి, భయంకరమైన శక్తులు వచ్చినా ధైర్యం, భక్తి ఉంటే వాటిని జయించవచ్చు.